మనలో చాలా మంది వివాహం చేసుకోవడానికి జన్మ నక్షత్ర అనుకూలత మరియు కొన్ని పాయింట్ల పట్టిక సరిపోలికను తనిఖీ చేస్తారు. కానీ మీకు తెలుసా, మీరు తనిఖీ చేయవలసిన మరో ముఖ్యమైన విషయానికి ఉంది. ఇది శాస్త్రీయంగా నిరూపించబడింది. అది బ్లడ్ గ్రూప్ అనుకూలత. అవును, మీరు విన్నది 100% నిజం. దీనికి మనకు వధూవరుల బ్లడ్ గ్రూప్ పాజిటివ్ లేదా నెగటివ్ మాత్రమే అవసరం. ఈ పాజిటివ్ బ్లడ్ గ్రూపులు ఉదాహరణకు ఓ పాజిటివ్, బి పాజిటివ్ లేదా ఏ పాజిటివ్లను RH+ గ్రూపులు అంటారు. అన్ని నెగటివ్ బ్లడ్ గ్రూపులను RH అంటారు. ఎందుకో తెలుసా? మరియు ఈ బ్లడ్ గ్రూపుల మధ్య తేడా ఏమిటి? ఎర్ర రక్త కణాల ఉపరితలంపై కనిపించే ప్రోటీన్ RH కారకం. ఈ ప్రోటీన్ ఉన్నవారిని RH పాజిటివ్గా వర్గీకరిస్తారు. అయితే అది లేనివారిని RH నెగటివ్గా వర్గీకరిస్తారు. RH కారకం సాధారణంగా ఒక వ్యక్తి ఆరోగ్యాన్ని నేరుగా ప్రభావితం చేయదు, కానీ గర్భధారణ సమయంలో ఇది ముఖ్యమైనది అవుతుంది. ఒక స్త్రీ RH నెగటివ్గా ఉన్నప్పుడు మరియు ఆమె భాగస్వామి RH పాజిటివ్గా ఉన్నప్పుడు కీలకమైన ఆందోళన తలెత్తుతుంది. అలాంటి సందర్భాలలో, శిశువు తండ్రి నుండి RH positive కారకాన్ని వారసత్వంగా పొందవచ్చు. ప్రసవం, గర్భస్రావం లేదా కొన్ని వైద్య విధానాల సమయంలో శిశువు రక్తం తల్లి రక్తప్రవాహంలోకి ప్రవేశిస్తే, తల్లి రోగనిరోధక వ్యవస్థ RH positive కణాలను బాహ్య శరీరాలుగా గుర్తించి వాటికి వ్యతిరేకంగా ప్రతిరోధకాలను ఉత్పత్తి చేయడం ప్రారంభించవచ్చు. అంటే యాంటీ బాడీస్. ఈ రోగనిరోధక ప్రతిస్పందనను RH అనుకూలత అంటారు. తల్లికి ఒకసారి సున్నితత్వం పెరిగిన తర్వాత, అంటే ఆమె శరీరం ఈ యాంటీబాడీలను ఉత్పత్తి చేయడం ప్రారంభించిన తర్వాత, భవిష్యత్తులో RH positive శిశువులతో గర్భధారణ ప్రమాదంలో పడవచ్చు. తల్లి యాంటీబాడీలు జరాయువును దాటి శిశువు ఎర్ర రక్త కణాలపై దాడి చేస్తాయి. దీని వలన నవజాత శిశువు యొక్క హెమోలిటిక్ వ్యాధి HDN అనే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది శిశువుకు రక్తహీనత, కామెర్లు, గుండె వైఫల్యం లేదా మృత జననం వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. అదృష్టవశాత్తు RH అననుకూలతను నివారించవచ్చు. గర్భిణీ స్త్రీ RH negative అయితే, వైద్యులు సాధారణంగా గర్భం దాల్చిన 28వ వారంలో మరియు శిశువు RH positive అయితే ప్రసవం తర్వాత కూడా RH immunoglobulin, RHIG లేదా రోగామ్ ఇంజెక్షన్ ఇస్తారు. ఈ ఇంజెక్షన్ తల్లి శరీరం వాటికి ప్రతిస్పందించే ముందు ఆమె రక్తప్రవాహంలోకి ప్రవేశించిన ఏవైనా RH positive కణాలను నాశనం చేయడం ద్వారా తల్లి రోగనిరోధక వ్యవస్థ సున్నితత్వం చెందకుండా నిరోధిస్తుంది. ఈ విధంగా భవిష్యత్ గర్భాలు రక్షించబడతాయి. తల్లి RH positive అయితే, తండ్రి RH స్థితితో సంబంధం లేకుండా RH అననుకూలత ప్రమాదం లేదు. ఉదాహరణకు, ఒక స్త్రీ O positive మరియు పురుషుడు O negative అయితే, RH సంబంధిత సమస్యల ప్రమాదం లేదు. తల్లి శరీరం ఇప్పటికే RH positive కణాలకు అలవాటుపడింది మరియు వాటికి వ్యతిరేకంగా ప్రతిరోధకాలను ఉత్పత్తి చేయదు. శిశువు RH positive లేదా RH negative కావచ్చు, కానీ గర్భం సాధారణంగా RH సంబంధిత ప్రమాదాల నుండి సురక్షితమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి, గర్భధారణకు లేదా ఆరోగ్యకరమైన శిశువుకు బ్లడ్ గ్రూప్ అనుకూలత అవసరం లేనప్పటికీ, నిర్దిష్ట సందర్భాలలో RH కారకాల అనుకూలత ముఖ్యమైనది.
ముందస్తు రక్త పరీక్ష మరియు సరైన ప్రినేటల్ కేర్ RH అననుకూలత సమస్యలను పూర్తిగా నిరోధించగలవు. నివారణ చర్యలు సరిగ్గా తీసుకుంటే, RH అననుకూల జంటలు కూడా సురక్షితమైన, ఆరోగ్యకరమైన గర్భాలు మరియు పిల్లలను కలిగి ఉంటారు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, దయచేసి ఇలాంటి మరిన్ని సమాచార వీడియోల కోసం నా ఛానెల్ను లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి కమెంట్స్ ద్వారా మీ సూచనలను ఇవ్వండి.